వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవగ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతీ భారతి నిక్షేషజాడ్యాపహ. ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను కొక్కడైతోచు పోలిక ఏదేముడు సర్వకాలము మహాలీలన్నిజోత్పన్న జన్యకదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపకుడై వప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనై.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల పదో రాశి మకర రాశి. ఈ మకర రాశి పరిస్థితి ఎవ్వరు చెప్పే పరిస్థితుల్లో లేదు. మకర రాశికి నుంచి ఏడునాడు శని అయిపోయింది అనుకుంటున్నారు. మార్చి ముప్పైన శని వక్రించాడు. దాదాపు మకర రాశికి ద్వితీయంలో ఉన్న ఫలితాలు చూపిస్తున్నాడు. కాబట్టి దీనివల్ల చాలా బాధలు ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. శనిని పూజించాలి, శనికి అభిషేకం చేయాలి, ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి. మరి రవి బుధులు కలిసి ఉన్నారు, వ్యాపారం బాగుంటుంది. రవి బుధ కుజులు ఏకాదశంలో ఉన్నారు. ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇల్లు కొనుక్కుంటే వాళ్ళకి కానీ, ఇల్లు కట్టుకుండే వాళ్ళకి కానీ, వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ ఎదురంటూ లేదు. వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం కావడానికి అవకాశం ఉంది. గురువు కూడా బాగున్నాడు. వివాహం కావటానికి కానీ ఉద్యోగానికి కానీ అన్ని విధాలా బాగుంది. వ్యాపారస్తులకు కూడా పూర్తిగా బాగుంది. అన్ని రకాల వ్యాపారాలకు బాగుంది. రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్, మరి విదేశీ వ్యాపారాలు ఇవన్నీ బాగున్నాయి. వ్యవసాయదారులకి మీకు ఇష్టం వచ్చిన పంట వేస్తే ఖచ్చితంగా పంట పండుతుంది. కానీ శని వల్ల మాత్రం పూర్తిగా అపకారం జరగబోతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా నవగ్రహాలకి ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయండి. ప్రతి శనివారం శనికి అభిషేకం చేయించుకోండి, ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయండి. ఈ నెలల ప్రతి సోమవారం ఏకాదశి, పౌర్ణమి, మహాశివరాత్రి ఈ రోజుల్లో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. మరి బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమలకు వేయండి. తర్వాత సూర్య నమస్కారాలు చేయండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇవన్నీ చేస్తే ఈ శనిని ఉంచే వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడా మీకు పూర్తిగా పోతాయి అని చెబుతూ ఉన్నా. అశ్రద్ధ చేయొద్దు. అంతా బాగుంది, అన్ని రకాల బాగుంది, వివాహం అవుతుంది, డబ్బులు వస్తున్నాయి, బాగా సంపాదిస్తున్నాను అని పైన చూడొద్దు. నడిచేటప్పుడు కింద చూసి నడిస్తే దెబ్బ తగలదు, పైన చూసి నడిస్తే బోర్ల పడతాం. మరి ఐశ్వర్యం అట్లా చేస్తుంది. మంచి ఐశ్వర్యం వచ్చే రోజులు, బాగా డబ్బులు వచ్చే రోజులు, అన్ని విధాలా బాగుండే రోజులు. ఇట్లాంటి రోజుల్లో ఇదేందిరా తప్పుడు మాటలు చెబుతున్నాడు అని మాత్రం అనుకోవద్దు. శని మీరు చేసిన పాపాన్ని మిమ్మల్ని కట్టకు కట్టి కొడుకుతాడు. కాబట్టి శనికి ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం చాలా మంచిది. ఆవుకు ఆహారం పెట్టడం, మరి అన్నదానం చేయటం ఇట్లాంటివి చేసుకొని శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వండి. ఈ మకర రాశి వాళ్ళకి సమస్య లేకుండా బాగుంటుంది. ముఖ్యంగా మరి బుధాదిత్య యోగం, రవి బుధుడు ఏకాదశిలో ఉంటే చాలా మంచి టైము. మంచిని మంచిగా ఉపయోగించుకోవాలంటే పది మంది పక్క వాళ్ళు ఉన్నారు, బాగా కసరత్తు చేసిన వాడు ఒకడు ఉన్నాడు అనుకోండి, వాడు ఒక్కడు పది మందిని కొడతాడు. తొమ్మిది గ్రహాలకే కూడా బాగా ఇబ్బంది పెట్టేవాడు శని కనపడుతున్నాడు, రాహు కేతువు కూడా కనపడుతున్నారు. ఈ మూడు గ్రహాలు పాపగ్రహాలు. ఈ పాపగ్రహాల గురించి చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం తప్పదు, నేను చెప్పిన దేవ దైవతారాధన తప్పదు. కష్టం బాగా వచ్చినప్పుడు ఎవడు దిక్కులేడు, దేవుడు దిక్కు చూడాల్సిందే, దేవుడి వల్లనే బయటపడాల్సిందే అనుకుంటాడు. ఎవరు కన్న బిడ్డలు కూడా ఉపయోగపడరు కష్ట టైంలో, అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. కాబట్టి దైవారాధన చేయండి. ఈ మకర రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడనివాడు, బాధ పడనివాడు ఎవడు లేడు. అందరికీ బాధలు వచ్చినాయి. వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు.
ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది పడ్డేవాళ్ళు ఉన్నారు. సరే, నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లా. కూలి పను ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరంలా. నిత్యం కూలి పని చేసుకునేవాడు వర్షంలో పని కుదరదు, పని కుదరదు, చేసుకుంటానికి కుదరదు. ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా. ఈ బాధలు ఎందుకు వచ్చాయి అంటే యుద్ధం వచ్చింది, డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి. వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి. ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు. ఈ పెరిగిన దాన్ని ఎట్లా కొన్నాళ్ళు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎవరు దిక్కు? దేవుడే. దేవుణ్ణి పూజించక తప్పదు. ప్రతివాడు కూడా ఈశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, ఇష్టదైవాన్ని, తల్లిదండ్రుల్ని, కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరుతాయి. అదే కాదండి, ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం, కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించటం, తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం, దహనం చేయకపోవటం, కర్మ చేయకపోవటం, ఇవి చెయ్యరాని మహాపాపాలు. వాళ్ళకి ఎవరేం పెట్టారు, ఏం తిన్నాం, అన్నం తిన్నావా, ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు. నా కొడుకులు, నా కోడళ్ళు, నా కూతుళ్ళు, నా అల్లుళ్ళు, నా మనవళ్ళు, నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీకుతూ ఉంటుంది. కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి. ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది. తర్వాత వ్యభిచారం.
భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్యాభర్త ఇద్దరే కుటుంబం కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం. ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు పంపించడం, ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది. మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి. ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది. ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు. పెళ్లి చేసుకున్నావు, ఇద్దరినో ముగ్గురునో పిల్లలు కన్నావు, నీ దారిన ఉద్యోగం చేసే పిల్లలు పిల్లల్ని నువ్వు మరిగావు, నీ భార్య ఉద్యోగం చేస్తుంది, ఆమె కన్ను మెరిగింది, చెరగొడుతూ ఇద్దరు వెళ్ళారు. ఆ పిల్లలు ఏమైపోతున్నారు? తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు, వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం. చివరికి ఏమవుతుంది? యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పరస్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు, ఉండరు. పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒక్కడు కూడా కనపట్టలే. చివరికి భార్య గతి అవుతుంది. అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతి అయినా బాగానే ఉంటుంది. ఇద్దరు చెరుగులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది. సనాతన వ్యవస్థని పూర్తిగా విడగొట్టుకున్నారు. వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది. ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. నేను చెప్పటం కాదు, ఇంట్లో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, పిల్లలు, చదువుకునేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు, దేవతా పూజలు జరగాలి. అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అని ఉంది. వంశపారంపర్యంలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి. ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను, వాళ్ళ టైము చాలలేదు, నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు. ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివరిలో వేయండి.
ఇది తప్పనిసరిగా వెయ్యాలి. ప్రతి వాళ్ళు అవలంబించాలి. భర్తని భార్య, భార్యని భర్త, అత్తమామల్ని కోడలు, తల్లిదండ్రుల్ని కొడుకు జాగ్రత్తగా చూడటం, వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం, పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం. వీటి తర్వాత దేవతా పూజలు. ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా, నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా. ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి. ఏవైనా ఉంటే మానుకోవాలి. మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి. నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను, ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు. ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి. ఇది ప్రతి రాశికి కూడా చివరి భాగంలో వేయండి, అందరూ వినాలి, దీన్ని అవలంబించాలి. స్వస్తి.